Welcome to V I P I Vijay in public issues. చాలా మంచి విషయాలు మనం చెప్తా ఉన్నాం. ఇప్పుడు నడుస్తున్న ఉంటే జర్నలిజంకి సంబంధించి డిజేఎఫ్, డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ వ్యవస్థాపకుల సభ్యుల మధ్య ఒక విచిత్రకరమైన వాతావరణం చూసాం. రెండు రోజుల క్రితము డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ వ్యవస్థాపక సభ్యులు పెద్దపల్లిలో ప్రెస్ మీట్ పెట్టి, ఆ ప్రెస్ మీట్లో మరి ఆ డీజేఎఫ్ సంబంధించిన మానసాని కృష్ణారెడ్డి అనే వ్యక్తిని తొలగించేశారు. అక్కడ ప్రారంభమైంది సమస్య. వీళ్ళు తొలగించడానికి కారణాలు కూడా వాళ్ళు చెప్పారు. నేను కూడా వాళ్ళతో, సభ్యులతో నేను మాట్లాడి విషయం తెలుసుకున్నాను. వాళ్ళు చెప్తున్న విషయం ఒకటే, ఏడుగురం కలిసి ఏడుగురం కలిసి మరి ఈ డీజేఎఫ్ అనే సంస్థ స్థాపిస్తే ఒక్కొక్కరిని అంటే పొమ్మన లేక పొగబెట్టినట్టుగా ఒక్కొక్కరిని అంటే సభ్యుల మధ్య ఒక రకమైన చిచ్చు పెట్టి వాళ్ళ మధ్య విభేదాలు తీసుకొచ్చి మానసాని కృష్ణారెడ్డి అనే వ్యక్తి ఒక్కొక్కరిని తప్పిస్తూ తప్పిస్తూ చివరికి తను ఒక్కడే మిగిలాడు. విజ్ఞులు అయినటువంటి మిగతా ఆరుగురు సభ్యులు సరే పోనీలే, ఎవరు చేస్తా అంటే రిజిస్ట్రేషన్ చేసింది వీరు, ఏనుగు మల్లారెడ్డి రిజిస్ట్రేషన్ చేయించాడు. ఆ రిజిస్ట్రేషన్కి సంబంధించి మరి శ్రీనివాసరావు జాదవ్ కష్టపడి తిరిగాడు. ఇక తేజు హైదరాబాద్ ఈ నామకరణం చేసిన డీజేఎఫ్ అని తను, అట్లాగే మాసన్ రత్నాకర్ ఇతను జేఏసీలో పనిచేసిన వ్యక్తి. ఈ గొప్ప వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళందరూ అంటే సామాజిక కార్యకర్తలందరూ కలిసి మరి ఈ మానసాని కృష్ణారెడ్డి అనే వ్యక్తి మరి జర్నలిజంలో కొంచెం సీనియర్ కాబట్టి అతను మనతో ఉంటే బాగుంటుందని తీసుకున్నందుకు వీళ్ళందరినీ వెళ్ళగొట్టి ఒక్కడే మిగిలి ఒక నియంతలాగా ఒక నియంతలాగా వ్యవహరిస్తూ మరి నేనే, నాదే డీజేఎఫ్, నేను జాతీయ అధ్యక్షుని, అందరూ గమనించాలా. నిజానికి డీజేఎఫ్ అనేది రాష్ట్రానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ మాత్రమే, ఇది నేషనల్ లెవెల్ కాదు. నేషనల్ లెవెల్ కానటువంటి డీజేఎఫ్కి జాతీయ నాయకుడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఇతని ఇక జాతీయ నాయకుడు అని చెప్పుకుంటూ మరి దాని జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ అని, రాష్ట్ర అధ్యక్షుడు, ఒక రాష్ట్ర అధ్యక్షుని రెండు రోజుల కోసం మారుస్తారా? ఈ మధ్య కాలంలో చూసినట్లయితే ఒక సంవత్సర కాలంలో నలుగురు ఐదు రాష్ట్ర అధ్యక్షులు మారిపోయి ఇప్పుడు కొత్తగా కోల శ్రీనివాస్ అనే వ్యక్తిని రాష్ట్ర అధ్యక్షుడు పెట్టారు. కోల శ్రీనివాస్ అనే వ్యక్తి రామకృష్ణకు సంబంధించిన వ్యక్తి. ఇక యుద్ధం ఎట్లా స్టార్ట్ అవుతుంది ఇక్కడ అంటే, ఎప్పుడైతే వీళ్ళు ఆరుగురు కలిసి ఏడుగురు సభ్యులు ఉన్నటువంటి డీజేఎఫ్లోని ఆరుగురు సభ్యులు ఒకలై కృష్ణారెడ్డి అనే వ్యక్తి ద్వారా డీజేఎఫ్ మనం స్థాపించినటువంటి డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అది అంతా డ్యామేజ్ అవుతుంది, చెడ్డ పేరు వస్తుంది. దాంట్లో ఉన్న సభ్యులు కూడా మరి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నట్టుగా వాళ్ళ దృష్టికి వచ్చి వెంటనే మన సంస్థను మనం కాపాడుకోవాలని చెప్పేసి ఈ ఆరుగురు సమావేశం పెట్టి కృష్ణారెడ్డిని తొలగించారు. ఆగ్రహానికి గురైనటువంటి కృష్ణారెడ్డి ఇంతకాలము మోనార్క్ లాగా నియంతలాగా వ్యవహరించినటువంటి కృష్ణారెడ్డిని మరి డిజెఎఫ్ నుంచి తొలగించడంతో ఆగ్రహానికి గురై తన స్పూనింగ్ కమిటీ, ఈ తన చెంచాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఎగేశాడు. దీంట్లో ముఖ్యంగా ఈ ఎప్పుడైతే కృష్ణారెడ్డిని మరి డీజేఎఫ్ని తొలగించారో, తొలగించిన వెంటనే మరి ఈ కృష్ణారెడ్డి అనే వ్యక్తి అతని దగ్గర ఉన్నటువంటి నమ్మిన బంట్లు ఎవరైతే ఉన్నారో, ఒకటి కోలా శ్రీనివాస్, ఇతను ఆర్కేపీలో ఉంటాడు, అట్లాగే రాజు అనే వ్యక్తి పెద్దపల్లిలో ఉంటాడు, అట్లాగే లత అనే వ్యక్తి ఎవరో రిపోర్టర్ అంటున్నారు, ఎవరో మనకు తెలియదు. ఈ ముగ్గురు కలిసి సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు చేస్తున్నారు. ఏమని పోస్టులు చేస్తున్నారు? నేను జిల్లా అధ్యక్షునని రాజు అనే వ్యక్తి, నేను మహిళా అధ్యక్షురాలుగా లతకి మరి అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చినట్టు కోల శ్రీనివాస్ రాష్ట్ర అధ్యక్షుడు. ఈ రాష్ట్ర అధ్యక్షుడు ఎక్కడ? అసలు వీళ్ళని పెట్టింది ఎవరు? వీళ్ళని నియమించినటువంటి వ్యక్తే తొలగించేశారు డీజేఎఫ్ నుంచి. వీళ్ళు ఎక్కడి నుంచి తెలియదు. ఈ విషయం తెలుసుకున్నటువంటి డెమోక్రాటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ వ్యవస్థాపక సభ్యులతో నేను మాట్లాడిన ఫోన్లో వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, ఇదేం కూడా చెల్లదు, డీజే పేరుతో ఎవరు కూడా ఎలాంటి కార్యక్రమాలు చేయొద్దని చెప్పాం. చెప్పినప్పటికీ రాజు, కోల శ్రీనివాస్, లత అనే ఈ ముగ్గురు వ్యక్తులు ఎవరో కొత్తగా సోషల్ మీడియాలో కనిపిస్తున్నారు. వీళ్ళు కనుక ఏదో పద్దెనిమిది తారీఖున పంతొమ్మిది తారీఖున మేము మంచాల సభ పెట్టుకుంటాం, దాంట్లో ప్రమాణ స్వీకారాలు చేస్తాం, ఒకవేళ డీజే పేరుతో ఎలాంటి కార్యక్రమం జరిగినా వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటూ చీటింగ్ కేసు కూడా సిపికి ఇస్తామని చెప్పేసి మరి వ్యవస్థాపక సభ్యులు స్వయాన నాకు చెప్పారు. నేను వాళ్ళ విషయాన్ని మీ ముందుస్తున్నాను. ఇక్కడ నుండైనా ఇప్పుడైనా ఆలోచన జాగ్రత్త. కృష్ణారెడ్డి అనే వ్యక్తి ముందుకు రావట్లేదు. కృష్ణారెడ్డి అనే వ్యక్తి అతని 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 అనుచరుల్ని ఎగేస్తున్నాడు. అనుచరులు చివరికి వాళ్ళు ఎటు కాకుండా అవుతారు. మీ అనుచరులకు గనక వాళ్ళకి సమస్యలు వస్తే చేతులు చేసే వ్యక్తి కృష్ణారెడ్డి అట్లాగే ఇంతకాలం చేశాడు. మీరు అతన్ని నమ్ముకొని ఈ కార్యక్రమ సోషల్ మీడియాలో కార్యక్రమాలు చేస్తున్నటువంటి వ్యక్తులు అతన్ని నమ్ముకొని మీరు ఏం చేసినా కూడా మీరు అబాస్ పాలవుతారు, మీరు సమాజంలో మీకు చెడ్డ పేరు వస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలని చెప్పేసి వ్యవస్థాపక సభ్యులు అంటున్నారు. అట్లాగే మీకు గనక మీకు గనక మా జర్నలిజంలో సేవలు చేయాలనే ఆశ నిజంగా ఉంటే, కోరిక నిజంగా ఉంటే మరి వ్యవస్థాపక సభ్యులను కలిసి మీరు మీరు అడిగినట్లయితే మిమ్మల్ని మీకు అవకాశం ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ కృష్ణారెడ్డి పేరు చెప్పుకుంటే మరి కృష్ణారెడ్డి ఒక్కడే గుర్తుపెట్టుకొని మళ్ళీ చెప్తున్నా, సభ్యులు ఏడుగురు మొత్తం సంఘం సభ్యులు, దాంట్లో కృష్ణారెడ్డి ఒకడు, ఆరుగురు ఒకవైపు ఉన్నారు. ఈ ఆరుగురు కలిసి మొన్న పెద్దపల్లిలో మీటింగ్ పెట్టారు. ఈ ఆరుగురు కలిసి కృష్ణారెడ్డి అనే వ్యక్తిని తొలగించేశారు. అతను వేసిన కమిటీలన్నీ కూడా రద్దు చేశారు. కాబట్టి ఇది మైండ్లో పెట్టుకొని ఎవరెవరైతే కృష్ణారెడ్డి మాట విని మీరు కార్యక్రమాలు చేస్తున్నారో మీరు చాలా ఇబ్బంది పడతారని హెచ్చరిస్తున్నారు. మరి వ్యవస్థాపక సభ్యులైనటువంటి ఏనుగు మల్లారెడ్డి కావచ్చు, తేజు కావచ్చు, అట్లాగే రత్నాకర్ కావచ్చు, ఆ, శ్రీనివాస్ జాదవ్, వీళ్ళందరూ కూడా మరి డీజే పేరుతో ఎవరు ఎట్లాంటి కార్యక్రమాలు రాష్ట్రం చేసినా వాళ్ళు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది, ముందు జాగ్రత్త చెప్తున్నారని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళ మాటగా నేను మీడియాలో మీకు అందరూ కూడా తెలియజేస్తాను. నేను విజయ్ కుమార్ నార్మల, VIPI-Talks.